హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చే వచ్చేసి ఈరోజు మాది టిఫిన్ వచ్చేసి బోండా అండి. చాలా బాగా అయితే వచ్చింది. చాలా బాగా అయితే క్రిస్పీగా వచ్చింది. చూస్తున్నారు కదా, టచ్ చేసి చూస్తేనే అర్థమైపోతుంది. చూస్తేనే మీ కంటితో చూస్తేనే అర్థమైపోతుంది. ఇంక తింటే ఎట్లుంటుందో మీరు అబ్జర్వ్ చేసుకోండి. మా హస్బెండ్కి బోండా అంటే చాలా ఇష్టం అండి. సో తను బోండా చెయ్యి అని చెప్పి అంటే దాంట్లోనే హెల్దీ బోండా చెయ్యి అని చెప్పేసి అన్నారు. సో హెల్దీ బోండా ఏంటబ్బా అని చెప్పేసి ఆలోచించగా ఈసారైతే మినప్పిండితో ట్రై మినప్పిండితో ట్రై చేద్దామని చెప్పేసి నేనైతే ట్రై చేశాను. చాలా బాగా అయితే కుదిరింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో చూసే ముందర లైక్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. అలాగే షేర్ కూడా చేసుకుని నచ్చితే. అండ్ మనం మినప్పిండి అయితే తీసుకోవాలి. మినప్పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. నైట్ మొత్తం మినపప్పు నానబెట్టుకున్న మినపప్పు ఉంటుంది కదా, మార్నింగ్ లేవగానే మినపప్పు పట్టేసి దాంట్లోనే కొంచెం సోడా, ఉప్పు అండ్ సాల్ట్, జీలకర్ర, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసుకొని మంచిగా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. అలాగే దాంట్లో తక్కువ వాటర్ పోసుకోండి. కన్సిస్టెన్సీ మాత్రం మనం స్పూన్తో వేస్తే అది డ్రాప్ లాగా పడిపోవాలి. ఎలా అంటే ఇంకో చూస్తున్నారు కదా వీడియోలని, ఇలా పడిపోవాలి. అప్పుడే మనకు మంచిగా కన్సిస్టెన్ అంటే ఈ ఈ కన్సిస్టెన్సీలోని మనం వేసుకుంటేనే బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఇలా అయితే మీరు ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాతకి ఒక కళాయి తీసుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని దాన్ని బాగా వేడెక్కనియండి. వేడెక్కిన తర్వాతకి ఇలా డ్రాప్స్ లాగా వేసుకోండి. బోండా అనేది చాలా బాగా అయితే చాలా బాగా వస్తుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నా నో ప్రాబ్లం, లోపల మాత్రం బాగా కుక్ అయిద్ది. చూస్తున్నారు కదా, ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మంచిగా ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోనే టిష్యూ పేపర్స్ అయితే వేసుకోండి. ఎందుకంటే ఆయిల్ అనేది దానికి ఆయిలీ ఆయిల్ ఉండకుండా మొత్తం డిప్ అయిపోద్ది, దానికి వెళ్ళిపోద్ది. సో నేనైతే అట్లా అయితే వేసుకున్నాను. మీ మీ దగ్గర ఉంటేనే వేసుకుని, లేకపోతే లేదు. నేనైతే చూస్తున్నారు కదా అలా వేసుకున్నాను. చాలా బాగైతే వచ్చింది. అసలు ఎట్లా వచ్చిందంటే నేను నోటితో చెప్పలేను. మీరైతే ట్రై చేసి చూడండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇట్లా పట్టుకుంటేనే తునిగిపోతుంది. అసలు అంత క్రిస్పీగా ఉన్నాయండి. నేను అసలు ఇట్లా వస్తాయని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. హెల్దీ అడిగారు కదా అని చెప్పేసి ఇలా ట్రై చేసి చూశాను. చాలా బాగైతే వచ్చింది. అలాగే మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. మంచి కామెంట్ అయితే వస్తుంది అనుకుంటున్నాను నేను. చాలా బాగా అయితే కుదిరింది. నేను చెప్పిన కొలతల్లోనే, నేను చెప్పిన టిప్స్లోనే, నేనేం వాడాను అలాగే వేసుకొని మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగైతే వచ్చింది. అలాగే ఈ వీడియో చూసి లైక్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. మీకోసమని ఈ హెల్తీ రెసిపీ చూపించాను, మినప్పిండి బోండాలు. సో మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడమని ఈ పోస్ట్ అయితే పెట్టాను, ఈ వీడియో పోస్ట్.
మా హస్బెండ్కి ఇచ్చాను. అయితే టిఫిన్ అయితే అయిపోయింది కదా, మా హస్బెండ్కి ఇస్తే ఆయన కూడా చాలా మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు, చాలా బాగుంది. నెక్స్ట్ టైం కూడా ఇలానే చెయ్యి, హెల్దీ రెసిపీ అని చెప్పారు. Thank you.